ఈరోజు దాదాపు నలభై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది నలభై ఆరు మందికి నలభై ఆరు మందికి పదహైదు లక్షల ఏ పదహైదు లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయలు మొత్తం నలభై ఆరు మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు నా ద్వారా ఆదో నియోజకవర్గానికి సంబంధించి నాకు వచ్చిన అప్లికేషన్లు మూడు వందల ఇరవై ఆరు అప్లికేషన్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫిలప్ చేసి ముఖ్యమంత్రి గారి పేషీకి ఇవ్వడం జరిగింది మరి గతంలో నూట పది మందికి ఇవ్వడం జరిగింది ఈరోజు నలభై ఆరు మందికి అంటే మొత్తం నూట యాభై ఆరు మందికి రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇంకా నూట డెబ్భై అప్లికేషన్లు సిఎంఓ ఆఫీసులో పరిశీలనలో ఉన్నాయి అవి కూడా ఒకటి రెండు మూడు నెలల్లో అవి కూడా వస్తాయి మరలా రోజు కూడా అప్లికేషన్లు వస్తా ఉన్నాయి అంటే అదొం నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన ప్రజలు ఉన్నా కానీ కాన్షన్స్లో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ వాళ్ళవి ఆసుపత్రిలో చూపించుకున్నవన్నీ తెచ్చిస్తే అవన్నీ కూడా మరి మేము దాన్ని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏ రకంగా భర్తీ చేసి అవన్నీ కూడా తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారి పేసీలో ఇవ్వడం జరుగుతుంది చెక్కలు రొటీన్గా వస్తాయి అందరూ కూడా ఇస్తాం ఈ అవకాశాన్ని మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నా మరి ఆ రకంగా మీడియా సోదరులు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కొద్దిగా మీరు కూడా ప్రజల్లో కొద్దిగా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తే అంటే ఈ మధ్యకాలంలో చాలామంది వస్తున్నారు మీడియా ద్వారా ఇదంతా పబ్లిసిటీ అవుతా ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా కొంతమంది పోయి ఇస్తున్నారు మరి నా దగ్గర కూడా వచ్చి ఇస్తున్నారు ఆయన కానీ నేను కానీ మరి ఎన్డీఏ కూటమి తరఫున ఎంతమంది అప్లికేషన్ తెచ్చిచ్చినా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం మన కూటమి తరపు నుంచి మన నారా చంద్రబాబు నాయుడు గారికి మన సీఎం గారికి ఇక్కడ ఎమ్ఏ ఎమ్మెల్యే గారికి మన నాయుడన్న గారికి ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ అయినా ప్పటి నుంచి ఈరోజు బీదవాళ్ళకి చాలామందికి నలభై ఆరు మంది నలభై ఏడు మందికి చెక్కులు ఈ ఈరోజు కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా రుణపడి ఉంటారు అందరు బీదవాళ్ళు ఇటువంటి కార్యక్రమం దాన్ని చేస్తున్నాడు ఆయన ఇంకా ముందు ముందు ఇటువంటి చేస్తే మంచి పార్టీకి మంచి పేరే ఉంది ఇప్పటికే ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాం తొంభై ఏడు వేలు జీసీ రంగన్న ನಾರಾಚ ಚಂದ್ರ ನಾರ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರಿಗೆ ಮಾಸ್ಪತ್ರೆ ಖರ್ಚು ಕರ್ತ ಸಹಾಯ ಅಂದರೆ ಥ್ಯಾಂಕ್ಸ್ ಮೀನಾಕ್ಷಿ ನಾಯಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಧನ್ಯವಾದ ಕರ್ನೂರು ಜಿಲ್ಲಾ ಎಂಎಲ್ನೂರು ಆ మా అమ్మాయి వచ్చి ఆదోన్ మండలం దొడ్డన్గేరి గ్రామము ఎమ్మెలూరుకి ఆమె మ్యారేజ్ అయ్యింది అక్కడ సిజరింగ్ హాస్పిటల్ ఖర్చు దాదాపు అంటే ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు అయింది కానీ సీఎం రిలీఫ్కి అప్లై చేసినాము మన గౌరవ నేలైన నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మాకు ఈ ఆర్థిక సాయము పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు అందించడం జరిగింది మాకు ఇక్కడ కర్నూలు జిల్లా ఆదోల్ మండలం ఎక్స్ఎంఎల్ మీనాక్షి నాయుడు గారు ఇన్ఛార్జి అధ్యక్షుడుగా ఆయన మా సాయాన్ని కూడా తెలుసుకొని గతంలో ఎప్పుడూ లేని ఏ విధంగా అయినా మాకు సహకారం అందించడం జరిగింది మరి ఇప్పుడు కూడా వాళ్ళని మరి మాకు చెప్పడం జరిగింది నేను కూడా దొడ్డని ఒక నలభై నాలుగు సంవత్సరాలు పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఎస్సీ క్యాండిడేట్ లీడర్గా నేను మరి నా మనుమరాలు ఈమె ఈమె ఈమెకు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయమని చెప్పిన చెప్పినాడు ఆయన పెద్ద ఆయన ఆయన ప్రకారం నేను ఇవన్నీ అప్లై చేసినాను కానీ మాకు అందించడము పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు అందించడం జరిగింది మా ఎక్స్ఎంఎల్ మీనాక్షి నాయుడు గారి పార్టీ ఇన్ఛార్జీ అధ్యక్షుడిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ నా కృతజ్ఞతలు చెల్లించుతున్నాను జమున ఇ ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైట్ ఆసుపత్రిలో చేసుకున్న ఆ బిల్లులు తెచ్చి మీనాయుడు చేతిలో పెట్టిన ఆ సార్ వల్ల నాకు చెక్ వచ్చినది చంద్రబాబు నాయుడు ఆ సార్ వల్ల ధన్యవాదాలు వాళ్ళిద్దరికి